ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలా వరకు కూడా అందరూ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అంటే చేసిన అప్పులు తీర్చలేకపోవడం, ఇచ్చిన డబ్బులు వెనక్కి రాకపోవడం, మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించకపోవడం, మీ అవసరాలకు కావలసిన అంత ధనం లేకపోవడం, లేదా వచ్చిన ధనం ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతూ ఉండడం, ఇలా అనేక రకాల ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. అయితే అటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మేషరాశి వారు ఉప్పు ఇంకా పచ్చకర్పూరాన్ని ఉపయోగించి ఎటువంటి పరిహారం చేసుకోవడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. రేపు మంగళవారం రోజున మేషరాశి వారు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యలతో పాటుగా ఇంట్లో ఉండే నకారాత్మక శక్తిని తొలగించుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఈ పరిహారం ఏం చేయాలి, ఎలా చేయాలి తెలుసుకుందాం. ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అని ముందుగా తెలుసుకున్నట్లయితే ఆ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి మంగళవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజున విశేషంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అమ్మవారి కరుణా కటాక్షాలు తమపై కలగాలని, అమ్మవారి ఇంట్లో స్థిరంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అందుచేత మంగళవారం రోజున విశేషంగా పూజలు చేసి తద్వారా ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చని ఆశిస్తారు. అయితే ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఫలితం కనిపిస్తుంది. మీ ఇంట్లో ఉండే ఎటువంటి ఆర్థిక సమస్యలనైనా ఇట్టే తొలగిపోతాయి. అయితే ఉప్పు ఇంకా పచ్చకర్పూరాన్ని ఉపయోగించి ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలను పొందుతారు. అంతేకాదు, ఈ రెండు పదార్థాలను ఉపయోగించి ఈ పరిహారం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు వివరిస్తున్నారు. మీకున్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. సాధారణంగా ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, దాంపత్య సమస్యలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు. ఇలా అనేక రకాల సమస్యలు ఇంట్లో ఉంటూనే ఉంటాయి. దాని ద్వారా మనకు మానసిక ప్రశాంతత అనేది ఉండదు. ఎంత సంపాదించినా అది నీరులా ఖర్చయిపోతూ ఉంటుంది. సంపాదన కనిపించదు, అప్పులు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. ఏంటి ఇంతలా కష్టపడుతున్నా కూడా బాధపడవలసి వస్తుంది, ఎందుకు వచ్చిన ఈ బాధలు అని అనిపిస్తూ ఉంటుంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్న మేషరాశి వారు ఉప్పు ఇంకా పచ్చకర్పూరం ఉపయోగించి ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి మార్పులు మీరు గమనిస్తారు. అలాగే ప్రతిరోజు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించడం వల్ల విశేషమైన ఫలితం పొందవచ్చని పండితులు వివరిస్తున్నారు. అయితే మనం ఈ పరిహారంలో ఉపయోగించే పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఉప్పు ఇంకా పచ్చకర్పూరం యొక్క గుణాలు, ఏంటి, వాటిని మాత్రమే మనం ఈ పరిహారంలో ఎందుకు ఉపయోగిస్తున్నాం, వాటిని ఉపయోగించి ఈ పరిహారం ఎలా చేయాలి అనే అంశాలను వివరంగా తెలుసుకుందాం. అయితే మనం ఈ పరిహారంలో మొదటిగా ఉపయోగించే పదార్థం రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పును మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మంగళవారం నాడు అమ్మవారికి ప్రీతికరమైనది అని మనం ఇదివరకే చెప్పుకున్నాం. అయితే ప్రతిరోజు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ రాళ్ల ఉప్పు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది, అలాగే నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని తీసేస్తుంది. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి మనం ఉప్పుతో రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాం, ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అయితే విశేషంగా ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారంలో రాళ్ల ఉప్పుని ఉపయోగించడం వల్ల మీ ఇంట్లో ఉండే ప్రతి మూల కూడా ఎటువంటి నకారాత్మక శక్తి ఉన్నా కూడా అది తొలగిపోతుంది. తద్వారా మీరు ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని పొందుతారు. ఎప్పుడైతే ఇల్లు ప్రశాంతంగా ఉంటుందో మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి మీకు కూడా ప్రశాంతమైన మనస్సు కలుగుతుంది. అప్పుడు మీరు చేసే పనులలో మనసు పెట్టి చేయడం ద్వారా ప్రతి పనిలోనూ మీకు విజయం అనేది చేకూరుతుంది అని చెప్పొచ్చు. తద్వారా అధిక ధనాన్ని కూడా మీరు సంపాదిస్తారు. ఇక మనం ఈ పరిహారంలో ఉపయోగించే రెండవ పదార్థం పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది దైవిక శక్తిని కలిగి ఉంటుంది. ఎప్పుడైతే నకారాత్మక శక్తి పోతుందో పచ్చకర్పూరాన్ని వెలిగించడం వల్ల దైవశక్తి అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. పర్వదినాలలో ఎక్కువగా భగవంతుడికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఎందుకంటే నకారాత్మక శక్తి తొలగించే క్రమంలో అలాగే దైవశక్తిని పెంపొందించే విధంగా కూడా పచ్చకర్పూరం మనకి ఎంతగానో సహాయపడుతుంది. అలాగే దేవాలయాలలో తీర్థం తయారు చేసేటప్పుడు కూడా కొద్దిగా పచ్చకర్పూరాన్ని పొడి చేసి అందులో కలుపుతారు. తద్వారా దైవిక శక్తి అందులోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. దేవుడికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరాన్ని మనం ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల విశేషమైనటువంటి దైవశక్తి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో స్థిర లక్ష్మి ఏర్పడడానికి మనకి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లో ఉండే ఎంతటి ఆర్థిక సమస్యలైనా సరే చాలా త్వరగా తగ్గిపోతాయి. అలాగే మీకు డబ్బులు నాలుగు మూలల నుండి వస్తుంది. ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యం దైవారాధన, దీపారాధన జరుగుతూ ఉంటుందో అటువంటి ఇంట్లోకి నకారాత్మక శక్తి అసలు ప్రవేశించదు. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. ఎక్కడైతే దైవశక్తి ఉంటుందో అక్కడ ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే ఆ ఇంట్లో స్థిర లక్ష్మి ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ముందుగా ఇల్లు, వాకిళ్ళు శుభ్రంగా పెట్టుకోవాలి. వాకిట్లో ఎప్పుడూ కూడా గుమ్మం పక్కన చెప్పులు విప్పకూడదు. ప్రతినిత్యం కూడా గుమ్మం ముందు ఒక పక్కగా దీపారాధన చేస్తే మరీ మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. ప్రతిరోజు కానీ లేదా కుదరకపోతే కనీసం మంగళ శుక్రవారాల్లో గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇక ఇంట్లో నకారాత్మక శక్తిని తొలగించుకొని స్థిరలక్ష్మిని ఏర్పరచుకునే క్రమంలో ఎటువంటి పరిహారం చేయాలి అనే విషయాన్ని చూద్దాం. ముందుగా మీరు ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు అది ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మీరు ఇల్లు శుభ్రం చేసుకోవడానికి తీసుకునే బకెట్ నీళ్లల్లో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకుని బాగా కలపండి. అదేవిధంగా కొద్దిగా పచ్చకర్పూరం తీసుకుని దాన్ని పొడి చేసి ఆ నీళ్లలో కలుపుకొని ఇల్లు తుడవడం వల్ల ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా తొలగిపోతుంది. మూల మూలలా ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. తద్వారా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొని ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఇంతకు ముందు చెప్పినట్టు అన్ని వైపులా నుంచి ధనాన్ని ఆకర్షించే శక్తి మీ ఇంట్లో ఏర్పడుతుంది. స్థిరలక్ష్మి ఏర్పడుతుంది. పచ్చకర్పూరం అనేది లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఒక ముఖ్యమైన పదార్థంగా పండితులు వివరిస్తున్నారు. అందుచేత ఈ రెండు పదార్థాలను ఉపయోగించి మంగళవారం మొదలుపెట్టి ప్రతిరోజు తుడవడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీ ఇంట్లో వచ్చే మార్పులు మీరు గమనిస్తారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాన్ని మీరు గమనిస్తారు. ఈ విశేషమైనటువంటి చిన్న పరిహారాన్ని మేషరాశి వారు చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అంతేకాదు, ఎప్పుడైతే నకారాత్మక శక్తి ఇంట్లో ఉంటుందో అటువంటి సమయంలో మీరు ఏ శుభకార్యం తలపెట్టినా కూడా దాన్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, ఏ పని మొదలుపెట్టినా సగంలో ఆగిపోవడం, తరచుగా ఇంట్లో ఎవరో ఒకరు అనారోగ్య సమస్యల బారిన పడ్డం మనం చూస్తూ ఉంటాం. ఇటువంటివన్నీ కూడా ఇంట్లో నకారాత్మక శక్తి ఉంటే జరుగుతూ ఉంటాయి. అందుచేత ఎప్పుడైతే మనం ఇంట్లో రాళ్ల ఉప్పు ఇంకా కొద్దిగా పచ్చకర్పూరం వేసి మనం ఇల్లు తుడిచే నీళ్ళల్లో వేసి శుభ్రం చేస్తామో అటువంటి సమయంలో నకారాత్మక శక్తి అంతా తొలగిపోయి దైవశక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఇటువంటి సమస్యలన్నింటి నుంచి కూడా క్రమక్రమంగా బయటపడవచ్చు. అందుచేత మేషరాశి వారు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. క్రమక్రమంగా రోజు చేయడం వల్ల మీ ఇంట్లో ఉండేటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. సో చూశారు కదండి, మేషరాశి వారు ఎటువంటి చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని ఏ విధంగా తొలగింపజేసుకోవచ్చు, అలాగే ఈ పరిహారం పాటించడం వల్ల ఎటువంటి విశేషమైన ఫలితాలు పొందుతారు అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.